ఇప్పుడైతే సాయంత్రం 7 అవుతుంది. ఏం చేయాలి ఫ్రెండ్స్, ఖాళీగా ఉన్నా. రెడీ, చో చో, చో. కుక్కలు అయితే ఎలగొట్టిన ఫ్రెండ్స్. కుక్కలు ఏడు ఉండే, ఖాళీగా ఉన్నా. ఏం చేస్తున్నా? మేస్త్రి వచ్చిండా? మేస్త్రి రాలే. ఖాళీగా ఉన్నా. కట్ చేస్తున్నావే? నువ్వే పొడిచినావు ఇది? ఇది నువ్వే చేసినావు అంటున్నా. లైట్లు రెండు ఉన్నాయా? రెండే ఉన్నాయా లైట్లు అంటున్నా.
ఆ లైట్ వాడు కనబడతలేదు, బంద్ చేసిన పొద్దుపోకు. కనబడతలేదు ఆడ. కనబడింది ఏం చేయాలి?
కనబడతలేదా?
ఆడ తొల్ల ఇవి కనబడతలేదు వాసన.
Kothwal Praveen channel hi, hi చెప్పారు. హాయ్. హాయ్. హాయ్ చెప్పారు. Okay, hi. తిన్నారా? చాయ్లు తాగారా? టిఫిన్లు చేశారా? ఏం చేస్తుర్రు ఫ్రెండ్స్? పొద్దుపోక తిరుగుతున్నా ఫ్రెండ్స్. ఆ? మా ఇంట్లోనా? రేపు పోతాడు.
అదే అందులో చెప్తున్నా, బాగా హాయిలో చెప్తున్నా.
పోతారు, పోతారు, గణపతులు పోతారు. మా ఇంటికాడ ఇది రేపు పోతారు. లైక్ కొట్టండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎక్కడున్నానా? ఏ షాపులున్నా? ఈయనతో ముచ్చట పెట్టడానికి వచ్చినా.
హీటర్ అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? తిన్నారా ఫ్రెండ్స్? చాయ్ తాగారా? టిఫిన్ చేశారా ఫ్రెండ్స్? సాయంత్రం అయింది కదా, పొద్దు ఒక తిరుగుతున్నా ఫ్రెండ్స్. నా షాప్లోకి అయితే వచ్చేసిన ఫ్రెండ్స్. ఆహా. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? టీ తాగారా? చెప్పాలి. హాయ్ ఫ్రెండ్స్, నాకైతే గిరాకీ లేదు, ఖాళీగా కూర్చున్నా. చెప్పాలి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? లైక్ కొట్టండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. Hi Kothwal channel, hi hi అండి, హాయ్.
ఏం అంకుల్?
చెప్పా. లైవ్ చేస్తున్నా బాబు. ఇది బాబు ఇగో ఈడ బాగా సైకిల్ తొక్కుతాండు. సైకిల్ తొక్కుంటా ఆడుతాండు ఈ బాబు. స్కూల్ డుమ్మ కొట్టిండు ఇవాళ.
ఇవాళ స్కూల్ లేదు.
అన్నీ అబద్ధాలు ఆడుతాండు బాబు.
నిజంగా.
ఆహా. ఆగా సైకిల్ తొక్కి తొక్కి ఇక పండ్ల కింద పడిపోయి, ఈ ముఖం చూడండి ఆయనది. ఫేస్ చూపెట్టు బాబు. కింద పడిపోయింది, పండ్లన్నీ ఊసగొట్టుకున్నాడు ఈ బాబు. ఇయ్యాను, ఇయ్యాను బాబు. ఓయ్, పళ్ళు ఊసిపోయినాయి కింద పడితే. కింద పడి ఊసగొట్టుకున్నాడు ఈ బాబు. రేపు కొత్త సైకిల్ అయితే కొనేసిండు ఈ బాబు. ఇగో ఈడ వచ్చేసిండు. కొత్త సైకిల్ అయితే కొన్నారు. ఆడుకుంటా టైం పాస్ చేస్తారు పిల్లలు. హాయ్ ఫ్రెండ్స్, టీ తాగారా? టిఫిన్లు చేశారా? చాయ్ తాగిర్రా? చెప్పండి ఫ్రెండ్స్.
లైక్ కొట్టండి ఫ్రెండ్స్. లైక్ ఎవరు కొడతలేరు, లైక్ కొట్టండి. లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చెప్పాలి ఫ్రెండ్స్. లైవ్కి అయితే వచ్చా ఫ్రెండ్స్. గణపతులు అన్నీ తీసేస్తారు ఫ్రెండ్స్. మీ గలీలో గణపతులు ఇట్లా ఉన్నాయా? కామెంట్ పెట్టుండ్రి ఫ్రెండ్స్. మీ గలీలో గణపతులు ఉన్నాయా? తీసేసిర్రా? తీసేస్తే ఎప్పుడు తీసేస్తారో కామెంట్ పెట్టండి. చెప్పాలి ఫ్రెండ్స్. కామెంట్ పెట్టండి. సుమతి పద్యం పాడతా ఫ్రెండ్స్ ఒకటి. చిన్నప్పుడు చదువుకున్నా. ఉప్పు కప్పురంబు, ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు, చూడ చూడ రుచులు జాడ వేరయ, విశ్వదాభిరామ వినురవేమ. Thank you friend, like కొట్టినందుకు. సుమతి శతకం చేస్తా ఒకటి. సుమతి శతకం చేస్తా ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఇంకొక పద్యం పాడతా. బాగా పద్యాలు నాకు బాగా వస్తాయి కానీ ఇప్పుడు యాదికి వస్తలేదు, చదువు చెప్దాం మన వరకు. తప్పులెన్నువారు తమ తప్పులెరగరు, నురువు జనులకెల్లా నుండు తప్పు. తప్పులెన్నువారు తమ తప్పులు ఎరగరు, విశ్వదాభిరామ వినురవేమ. లైక్ కొట్టండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి. సరే ఫ్రెండ్స్, ఉండాలా ఫ్రెండ్స్? ఉండాలా? ఎవరు లైక్ కొడతలేరు.
కామెంట్ పెడతలేరు ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.